ఇలా ఇప్పుడు మనము ఐసోక్వెంట్ గురించి తెలుసుకుంటాం, సమోత్పత్తి రేఖ గురించి తెలుసుకుంటాం. ఐసోక్వెంట్ అంటే ఏంటి? ఐసోక్వెంట్ అంటే ప్రొడ్యూసర్ వచ్చి లేబర్ని క్యాపిటల్ని ఒక కాంబినేషన్ ద్వారా కమాడిటీస్ ప్రొడ్యూస్ చేస్తాడు. అంటే లేబర్ని ఇన్పుట్స్ అంటారు. ఈ ఇన్పుట్స్ ఉపయోగించుకొని మ్యాక్సిమం లెవెల్ ఆఫ్ అవుట్పుట్ని అచీవ్ చేయడానికి కృషి చేస్తారు. దీని గురించి చూపించేది మనం ఐసోక్వెంట్. ఐసోక్వెంట్ అనేది కాన్వెక్స్ ఆరిజిన్గా ఉంటుంది. ఎందుకంటే ఆయన క్యాపిటల్ లేబర్ని క్యాపిటల్ తగ్గించుకుంటే లేబర్ని పెంచాలి. ఈ రెండింటి మధ్య ఇన్వర్స్ రిలేషన్షిప్ వల్ల ఈ యొక్క IC curve slope downwards and left రైట్గా ఉంటుంది, కాన్వెక్స్ టు the ఆరిజిన్గా ఉంటుంది. కాన్వెక్స్ టు ఆరిజిన్ ఎందుకుంటుందంటే నీకు marginal rate of technical substitution అనేది డిమినిష్ అయిన దానివల్ల ఐసోక్వెంట్ కర్వ్ కాన్వెక్స్ ఆరిజిన్గా ఉంటుంది. దీన్ని ఈక్వల్ ప్రోడక్ట్ లైన్ అంటారు, ప్రొడ్యూసర్ ఇండిఫరెన్స్ కర్వ్ అని కూడా అంటారు అనమాట. సమోత్పత్తి రేఖ అంటే ఏంటి? సమోత్పత్తి రేఖ అంటే ఉత్పత్తిదారుడు శ్రమామూలధనం యొక్క ఉత్పాదితాలను ఉపయోగించి గరిష్ట ఉత్పత్తిని సాధించేదానికి ఆయన కృషి చేస్తాడు. ఇలా గరిష్ట సంతృప్తిని సాధించేదానికి ఈయన చేస్తాడు. కాబట్టి ఆ యొక్క ఏ విధంగా శ్రమని మూలధనం ఉపయోగించి ఉత్పత్తిని కొనసాగించాడని తెలిపేది సమోత్పత్తి రేఖ. ఈ సమోత్పత్తి రేఖ ఈ యొక్క కుంభాకారంగా ఉంటుంది. ప్రతిష్టాపనోపాంత సాంకేతిక రేటు తగ్గిన దానివల్ల ఇది కుంభాకారంగా ఉంది. మూలధనాన్ని పెంచితే శ్రామికుని తగ్గించుకోవాలి, శ్రామికు లేకపోతే మూలధనాన్ని తగ్గించుకుంటే శ్రామికుని పెంచుకోవాలి. దీనివల్ల ఈ రెండింటి మధ్య విలోమ సంబంధం వల్ల నీకు సమోత్పత్తి రేఖ ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది. దీన్ని నీకు సమాన ఉత్పత్తి రేఖ అంటారు, ఉత్పత్తిదారు ఉదాసీనత వక్రరేఖ అని కూడా అంటారు. ఈ యొక్క ప్రతిష్టాపనోపాంత సాంకేతిక రేటు క్షీణించిన దానివల్లే ఈ యొక్క సమోత్పత్తి రేఖ కుంభాకారంగా ఉంటుంది. ఈ రేఖ మీద ఉండే ప్రతి బిందువు కూడా సమానమైన ఉత్పత్తిని సూచిస్తుంది. ఉత్పత్తిదారుడు గరిష్ట ఉత్పత్తి స్థాయిని సాధించేదానికి ఈ సమోత్పత్తి రేఖ నీకు తెలియజేస్తుంది. తక్కువ ఖర్చుతో ఉత్పత్తిని సాధించేదానికి ఈ యొక్క ఉత్పత్తిదారికి సమోత్పత్తి రేఖ ఉపయోగపడుతుంది.